తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా ఒక పెద్ద సినిమా అనౌన్స్మెంట్ వచ్చిందంటే ఇక రెగ్యులర్గా దానికి సంబంధించిన అప్డేట్స్ వస్తూ ఉంటాయి. వెనువెంటనే కాకపోయినా ఏదైనా పండుగ లేదా హీరోల బర్త్డే సందర్భంగా యూనిట్ సభ్యులు తప్పకుండా అప్డేట్స్ ఇస్తారు. టైటిల్ దగ్గర నుంచి పోస్టర్లు, ప్రోమోలు అంటూ ఫ్యాన్స్ కోసం స్పెషల్ ట్రీట్ ఇవ్వడం అనేది మన ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తోంది. అందుకే superstar mahesh babu పుట్టినరోజు సందర్భంగా కూడా డైరెక్టర్ రాజమౌళి ఏదో ఒక అప్డేట్ ఇస్తాడని అంతా అనుకున్నారు. ఒక ప్రెస్ మీట్ పెట్టి సినిమాను ప్రకటించడమో లేదా కనీసం పోస్టర్ అయినా విడుదల చేయడమో చేస్తారని ఫ్యాన్స్ కలలు కన్నారు. ఇప్పటికే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు కొన్ని నెలల నుంచి జరుగుతున్నాయి కాబట్టి mahesh babu బర్త్డే నాడు ఏదో ఒక అప్డేట్ ఖచ్చితంగా వస్తుందని ఫ్యాన్స్ భావించారు. తీరా చూస్తే ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రెస్ మీటో పోస్టరో కాదు కదా, కనీసం సోషల్ మీడియా వేదికగా ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేదు. ఎవరికి వారే యమునా తీరు అన్నట్టు అందరూ సైలెంట్గానే ఉండిపోయారే తప్ప మేకర్స్ నుంచి ప్రాజెక్ట్ అప్డేట్ మాత్రం రాలేదు. దీంతో సూపర్ స్టార్ అభిమానులందరూ బాగా డిసప్పాయింట్ అయ్యారు. ప్రెస్ మీట్ పెట్టకపోయినా పర్లేదు, కానీ ఒక పోస్టర్ ద్వారా అయినా సినిమా గురించి అప్డేట్ ఇచ్చి ఉంటే బాగుండేదని ఆవేదన వ్యక్తం చేశారు. అవును, రాజమౌళి సినిమాలు ఆలస్యమవుతాయన్న మాట నిజమే, కానీ కనీసం అప్డేట్ ఇవ్వడానికైనా ఏమైందంటూ ఫ్యాన్స్ నిలదీస్తున్నారు. చివరికి మహేష్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ జక్కన్న ఒక్క ట్వీట్ చేసినా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్లమని నెట్టింట్లో పేర్కొంటున్నారు. ఇదే సమయంలో ఈ సినిమా ఏమైనా రద్దయ్యిందా, జక్కన్న వేరే ప్రాజెక్టుపై ఫోకస్ పెట్టాడా అనే అనుమానాలు తెర మీదకు వస్తున్నాయి. మహేష్ బాబుకి పుట్టినరోజు సందర్భంగా విశేష్ తెలుపుతూ జక్కన్న ఒక్క ట్వీట్ కూడా చేయకపోవడమే ఈ అనుమానాలకు తావిస్తోందని కొందరు అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా జక్కన్న తన హీరోలకు సంబంధించి ఏదైనా ఈవెంట్ వస్తే తప్పకుండా శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్లు పెడుతుంటాడు. కానీ మహేష్ బర్త్డే నాడు ఎలాంటి ట్వీట్ కూడా పెట్టకపోవడంతో అసలు ఈ ప్రాజెక్టు ఉంటుందా అనే డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు mahesh babu తన గెటప్ పరంగా కసరత్తులైతే చేస్తున్నాడు, కానీ బర్త్డే నాడు ఎందుకు అప్డేట్ ఇవ్వలేదని ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. ఈ ప్రాజెక్ట్ మరింత ఆలస్యం అవుతుందన్న సంగతిని పక్కన పెడితే అసలెందుకు అధికారికంగా ప్రకటించలేదు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యింది. బహుశా ప్రీ ప్రొడక్షన్ అండ్ స్క్రిప్ట్ పనులు ఇంకా చివరి దశకు చేరుకోకపోవడం వల్లే ఈ ప్రాజెక్టుని అనౌన్స్ చేయలేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంపై పూర్తి క్లారిటీ రావాలంటే మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేదాకా వేచి చూడక తప్పదు.
ఇకపోతే ఈ సినిమాను ఆఫ్రికన్ అడవుల బ్యాక్డ్రాప్లో రూపొందిస్తున్నారని స్టోరీ రైటర్ విజయేంద్ర ప్రసాద్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. హాలీవుడ్ సినిమాలను ఏమాత్రం తీసిపోని విధంగా ఈ ప్రాజెక్టును చాలా గ్రాండ్గా, విజువల్ వండర్గా తీర్చిదిద్దబోతున్నారు. ట్రిపుల్ ఆర్ లాంటి ఆస్కార్ విన్నింగ్ ప్రాజెక్టు తర్వాత జక్కన్న చేస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకు తగినట్టుగానే దీనిని అత్యంత భారీ బడ్జెట్తో పాన్ వరల్డ్ ప్రాజెక్టుగా రాజమౌళి రూపొందిస్తున్నాడు. అందుకే ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని సినిమా లవర్స్ ఇప్పటి నుంచే కళ్ళు కాయలు కాచేలా వేచి చూస్తున్నారు. మరి దీనిని కంప్లీట్ చేసేందుకు జక్కన్న ఎన్ని సంవత్సరాల సమయం తీసుకుంటాడో వేచి చూడాల్సిందే.
అయిపోయి.